వేయడానికి ఏముండదు.
హ్మ్.
ఖర్గే వాస్తవంగా ఆయనకి ఏమైనా పూర్తి స్వేచ్ఛ ఇచ్చారా?
హ్మ్.
రాహుల్ గాంధీ టికెట్ ఎవరు డిసైడ్ చేసుకున్నాడు?
హ్మ్.
ఖర్గే డిసైడ్ చేశాడా? ఆయన డిసైడ్ చేసుకున్నాడా?
హ్మ్.
వాయనాడులో పోటీ రాహుల్ గాంధీ డిసైడ్ చేసుకున్నాడు.
హ్మ్.
రాయబరేలీలోనా లేకపోతే అమేధీలోనా అన్నది ఖర్గే ఏమన్నా డిసైడ్ చేసుకున్నాడా?
హ్మ్.
రాయబరేలీకి వెళ్ళాలని ఆయనే డిసైడ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఇంకా ఖర్గేకి స్వేచ్ఛ ఉంది.
ఐఎన్డీఏ కూటమిలో రాహుల్ గాంధీని యాక్సెప్ట్ చేయకపోవడం అనే ఒక లుకలుకలు ఈ నిమిషం వరకు ఇంకా సెట్ అవ్వలేదు, సెట్ కాలేదు, అలాగే ఉన్నాయి. ఏంటి వైఫల్యం, కారణం ఏంటి?
అంటే బేసిక్గా ఎవరికాళ్ళకి ప్రధానమంత్రి అంబిషన్ ఉంది. ఇప్పుడు ఎవరికాళ్ళు ఏం కోరుకుంటారంటే కాంగ్రెస్ పార్టీకి 100 120 వచ్చి ఆగిపోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ చెప్పినటువంటి 365 వచ్చి అప్పుడు మమతా బెనర్జీ ఓ 40 గెలిచేసి, తర్వాత ఉద్ధవ్ థాకరే ఒక 30 గెలిచేసేసి, ఇట్లాగా లాలూ ప్రసాద్ యాదవ్ 40 గెలిచేసేసి, ఇట్లా గెలిచేసేస్తే అప్పుడు ఎవరికాళ్ళు ఏడాదికో ప్రధానమంత్రి ఉందాం, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ తీసుకుందాం, ఒక ఏడాది అందరం కాంగ్రెస్కి సపోర్ట్ చేద్దాం అనే రూట్లో ఉన్నారు.
హ్మ్. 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 కానీ కూటమిని లీడ్ చేసేది అయితే కాంగ్రెస్ పార్టీయే కదా!
ఎట్లా అవుతుంది? ఇంతకుముందు కూడా కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు ఉన్నా కూడా జనతాదళకి మద్దతు ఇవ్వలేదా?
హ్మ్.
అట్లాగే ఏది 2 సార్లు కూడా యునైటెడ్ ఫ్రంట్కి, నేషనల్ ఫ్రంట్కి కాంగ్రెస్ బయట నుంచినే మద్దతు ఇచ్చింది కదా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇట్లాంటి సింగిల్ గొడవలు వచ్చినప్పుడు అదొకటి నడుస్తుంది అనమాట.
హ్మ్.
అంటే అధికారంలో ఉన్న పార్టీ కంటే కాంగ్రెస్కి ఎక్కువ వచ్చినప్పుడు సీట్లు ఆ టైంలో ఇచ్చింది మద్దతు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి పరిస్థితి సృష్టించాలనుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. ఒకవేళ ఆంధ్రప్రదేశ్లో ఓకే ఆ సిచ్యువేషన్ రాదు, కానీ ఇప్పుడు 2019లో ఆ సిచ్యువేషన్ రాలేదు కాబట్టి అయినా సరే వైసీపీ మద్దతు ఇచ్చింది, కొన్ని కీలక బిల్లుల్లో బీజేపీకి సపోర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒకవేళ వైసీపీకి పోని వీళ్ళు చెప్తున్నట్టు తక్కువ వచ్చినా 15 వచ్చినా 16 వచ్చినా బీజేపీకి సపోర్ట్ చేస్తారా అవసరమైతే jagan?
అది చూడాలి. అంటే తెలుగుదేశం పార్టీ అయితే వైసీపీ సపోర్ట్ను ఒప్పుకోదు,
హ్మ్. తెలుగుదేశం ఒప్పుకోదా, జగనే ఒప్పుకోరా?
తెలుగుదేశం ఒప్పుకోదు.
హ్మ్.
jagan కూడా ఏమంటాడు, తెలుగుదేశం ఉంటే నేను రానంటాడు.
హ్మ్.
అప్పుడు ఎట్లాగ జరగాలంటే టోటల్ ఇది జరిగి వాళ్ళు అత్యవసరం వచ్చి
హ్మ్.